తారు, వేణు ఆ గుహ దగ్గర జరిగిన సంఘటనల తరువాత నిద్రపోవడమే కాక ఊపిరి పీల్చడమే కష్టమైంది. గ్రామ పెద్ద చెప్పిన మాటలు వారి మదిలో తిరుగుతూ ఉన్నాయి. ఆ గుహ అది శాపగ్రస్తం. ఆ దరిదాపుల్లోకి ఎవరైనా వెళ్ళితే Ambuli వారిని వదలదు. వాళ్లకు అసలు ప్రశ్న తలెత్తుతుంది. ఈ Ambuli అంటే ఏంటి? ఇది ఒక మానవుడా, దయ్యమా, లేక ఇంకేదైనా జీవి? ఈ ప్రశ్నలకు సమాధానం వెదకడానికి తారు వేణు వాళ్ల స్నేహితుడు శాస్త్రిగారు వద్దకు వెళ్తారు. ఇతను పాత జానపద కథలపై, శాస్త్రీయ విషయాలపై పట్టు కలవాడు. గ్రామానికి బయట ఉన్న పాత బంగ్లాలో ఉంటాడు. ఆ ఇంట్లోకి వెళ్లాలంటేనే ధైర్యం కావాలి. శాస్త్రిగారు చెప్పిన ఓ కథ వాళ్లకు గుబురుమంటూ ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఇప్పటికి దాదాపు ముప్పై ఏళ్ల క్రితం ఒక సైన్స్ ప్రొఫెసర్ రహస్యంగా రాత్రిళ్ళు ప్రయోగాలు చేసేవాడు. అతను ఒక ప్రత్యేకమైన డిఎన్ఏని జంతువుల డిఎన్ఏతో కలిపి ఒక మానవ ఆకారంలో ఉండే భయానక జీవిని సృష్టించాడట. అదే జీవిని అంబులిగా పిలుస్తారు. అది పూర్తిగా నిశీధ సమయంలోనే చైతన్యంగా ఉంటుంది. తారు ఒక్కసారిగా అడుగుతాడు, ఇతను ఎక్కడికి పోయాడు? ఆ జీవి ఎవరిమీద ఉన్నది మాకు ఎలా తెలుస్తుంది? శాస్త్రిగారు మెల్లగా చెప్తాడు, ఆ జీవిని పూర్తిగా అంతమొందించాలంటే ముందుగా దాని జన్మ ఎలా జరిగిందో ఆ ప్రయోగాల ఫైల్ కావాలి. ఆ ఫైల్ మాత్రం గుహలోపలే ఉంటుంది. అంతే, మళ్ళీ మొదలవుతుంది తారు, వేణు ఆ ఫైల్ కోసం గుహలోకి ప్రవేశించాల్సిన ప్రయాణం.